మంచి మరియు చెడ్డ ఆలోచనలు ఎలా తేల్చాలి? పిల్లలు, పెద్దలు, దేవుని బిడ్డలందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆలోచనల గురించి మాట్లాడుకుందాం. మనస్సు ఒక అద్భుతమైన సాధనం. కాని అది మంచి మరియు చెడు ఆలోచనలకు నిలయంగా కూడా మారవచ్చు. మంచి ఆలోచనలు మనల్ని ముందుకు నడిపిస్తాయి. ప్రేమ, దయ, సహాయం చేసే గుణాలను పెంపొందిస్తాయి. చెడు ఆలోచనలు మనల్ని వెనక్కి లాగుతాయి. ద్వేషం, అసూయ, స్వార్థం వంటి వాటికి కారణమవుతాయి. మంచి ఆలోచనలు ఎల్లప్పుడూ మనల్ని ప్రోత్సహిస్తాయి. ఇతరులకు సహాయం చేయాలనే తపనను కలిగిస్తాయి. దేవుని మార్గంలో నడవడానికి సహాయపడతాయి. అవి మనలో ఆనందాన్ని, శాంతిని నింపుతాయి. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరింత అందంగా చూసేలా చేస్తాయి. మంచి ఆలోచనలు ఒక వెలుగులా మన జీవితాలను ప్రకాశింపజేస్తాయి. చెడ్డ ఆలోచనలు మనల్ని భయపెడతాయి, నిరుత్సాహపరుస్తాయి. ఇతరులను బాధించాలని, మోసం చేయాలని ప్రేరేపిస్తాయి. అవి మనలో కోపం, అసూయ, ద్వేషం వంటి విషపూరిత భావాలను నింపుతాయి. మన మనస్సును చీకటిమయం చేస్తాయి. చెడు ఆలోచనలు ఒక ముళ్లలా మన మనస్సును గుచ్చుతూ ఉంటాయి. మంచి మరియు చెడు ఆలోచనల మధ్య తేడాను గుర్తించడం చాలా ముఖ్యం. బైబిల్ మనకు ఒక దిక్సూచిలా ఉపయోగపడుతుంది. దేవుని వాక్యం మన ఆలోచనలను పరీక్షించడానికి ఒక ప్రమాణం. ప్రతి ఆలోచనను ప్రేమ, దయ, నిజాయితీ అనే పరీక్షలకు గురిచేయండి. ఒక ఆలోచన మిమ్మల్ని దేవునికి దూరం చేస్తుంటే అది ఖచ్చితంగా చెడ్డ ఆలోచనే. ప్రార్థన ద్వారా దేవుని సహాయం కోరండి. మంచి ఆలోచనలతో మన మనస్సును నింపుకుందాం. చెడు ఆలోచనలను దూరంగా తరిమికొడదాం. దేవుని కృపతో మన జీవితాలను సన్మార్గంలో నడిపిద్దాం. మీ అందరికీ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.